హలో అండి అందరికీ. చాలామంది మాకు రిటర్న్స్ చాలా వస్తున్నాయి. అండ్ ఆ రిటర్న్స్‌కి చాలా ఎక్కువగా రిటర్న్ ఛార్జ్ పడుతుంది మాకు అనేసి చెప్తున్నారు. సో, రిటర్న్ ఛార్జ్ ఎలా క్యాలిక్యులేట్ చేస్తారు అంటే, ఇప్పుడు నేను సెల్లర్, ఓకేనా? సో, నా దగ్గర నుంచి నాకు ఆర్డర్ వచ్చింది. సో, నా దగ్గర నుంచి ప్రోడక్ట్ తీసుకెళ్ళి కస్టమర్‌కి డెలివరీ చేస్తారు. ఓకేనా? సక్సెస్‌ఫుల్‌గా డెలివరీ అయితే నాకు ఏం ఛార్జ్ పడదు. అది ఆ డెలివరీ ఛార్జ్ ఎవరికి పడుతుంది? కస్టమర్‌కి పడుతుంది. ఓకేనా? అలా కాకుండా కస్టమర్ కనుక రిటర్న్ చేస్తే, ఇప్పుడు ఇక్కడి నుంచి తీసుకెళ్ళినందుకు మళ్ళీ అక్కడి నుంచి కస్టమర్ దగ్గర నుంచి మళ్ళీ నాకు తీసుకొచ్చి ఇచ్చినందుకు డబుల్ ఛార్జ్ అనమాట. ఓకేనా? సో, డబల్ ఛార్జ్ అనేది పడుతుంది మనకు. డెలివరీ ఛార్జ్ ఇక్కడి నుంచి కస్టమర్‌కి, కస్టమర్ దగ్గర నుంచి మళ్ళీ నాకు. సో, తెచ్చిచ్చినందుకు డబల్ ఛార్జ్. సో, అందుకనేసే అంత రిటర్న్ ఛార్జ్ అయితే పడుతుంది మనకి. డబల్ కాబట్టి. ఓకేనా? అప్ అండ్ డౌన్ ఛార్జెస్ లాగా అనుకోండి. ఓకేనా? సో, ఇలా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు నేను ఎక్కడో చాలా దూరంలో ఒక మారుమూల గ్రామంలోనో లేదంటే ఏదో డిస్టెన్స్ చాలా లాంగ్ డిస్టెన్స్‌లో నేను సెల్లర్‌గా నేను చేస్తున్నాను అనుకోండి. సో, distance according to the distance కూడా పడుతుంది. ఇప్పుడు నా దగ్గర నుంచి కస్టమర్ దగ్గరికి, కస్టమర్ దగ్గర నుంచి నా దగ్గరికి రావడం అకార్డింగ్ టు the distance అనమాట. డిస్టెన్స్ ప్రకారం కూడా రిటర్న్ ఛార్జ్ అనేది ఎక్కువ పడుతుంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే అకార్డింగ్ టు the wait. ఓకేనా? So, according to the weight కూడా పడుతుంది. మనం పంపించే ప్రోడక్ట్ వెయిట్ కనుక ఎక్కువ ఉన్నట్టయితే, ఎక్కువ తక్కువ కాదు, అకార్డింగ్ టు the weight కూడా మనకి డెఫినెట్‌గా వాళ్ళు ఛార్జ్ క్యాలిక్యులేట్ చేస్తారనమాట. ఇక్కడ డెఫినెట్‌గా చేసేది ఏంటంటే కంపల్సరీ సెల్లర్ దగ్గర నుంచి కస్టమర్‌కి, కస్టమర్ దగ్గర నుంచి మళ్ళీ సెల్లర్‌కి రిటర్న్ వచ్చినప్పుడు డబల్ ఛార్జ్ అవుతుంది. అండ్ దాంతో పాటుగా డిస్టెన్స్ ప్రకారం ఛార్జ్ అవుతుంది. దాంతో పాటుగా వెయిట్ ప్రకారం ఛార్జ్ అవుతుంది. సో, ఈ మూడు కంబైన్డ్‌గా చూసుకొని వాళ్ళు ఛార్జ్ అనేది చేస్తారు. అందుకనేసే మనకి 150 నుంచి 200 వరకు కూడా రిటర్న్ ఛార్జ్ పడుతుందన్నమాట. ఓకేనా? సో, మెయిన్‌గా రిటర్న్ ఛార్జెస్‌కి రీజన్ ఏంటి అంటే క్వాలిటీ అండి. ఓకేనా? మీరు క్వాలిటీ ప్రోడక్ట్స్ ఇచ్చారనుకోండి, రిటర్న్ అనేది చాలా తక్కువ అవుతుంది. సో, ఎప్పుడైనా సరే మీరు ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు అంటే క్వాలిటీ ప్రోడక్ట్స్ ఇవ్వడానికే చూడాలి. ఓకేనా? లేదంటే ఇలా రిటర్న్స్ వస్తున్నాయి అంటే ఈ కామర్స్ ప్లాట్ఫామ్స్లో చెప్తున్నాను నేను. ఇప్పుడు ఓన్లీ మీషోలో అని కాదండి, అమెజాన్లో అయినా సరే, ఫ్లిప్కార్ట్లో అయినా సరే మనం సేల్ చేస్తే మన ప్రోడక్ట్ క్వాలిటీగా లేదనుకోండి 100% రిటర్న్ అవుతుంది. అండ్ దానికి కంపల్సరీ డబల్ ఛార్జ్ చేస్తారు మనకి return price, customer return price. So, అది ఫ్లిప్కార్ట్లో కూడా ఉంది, అమెజాన్లో కూడా ఉంది, ఓన్లీ మీషోలో కాదు. సో, ప్రతి ఈ కామర్స్ ప్లాట్ఫామ్లో కూడా ఇలాగే ఉంటుంది. ఓకేనా? రిటర్న్ అవుతే కంపల్సరీ దానికి రిటర్న్ ఛార్జ్ డబుల్ ప్రైజింగ్ అనేది ఉంటుందన్నమాట దానికి.
ఓకే. సో, అందుకని క్వాలిటీ ప్రొడక్ట్స్ మెయింటైన్ చేయాలి. ఇప్పుడు as a seller customer return చేసినప్పుడు మనకి ఆ రిటర్న్ ఛార్జ్ పడ్డప్పుడు మనకి చాలా బాధ అనిపిస్తుంది. అలాగే మనం ఒక కస్టమర్ ప్లేస్‌లో, మనం మీషో కస్టమరే కదా! చాలామంది మీషోలో ప్రొడక్ట్స్ తీసుకుంటారు కదా! సో, యాస్ ఏ కస్టమర్‌గా ఆలోచించండి. ఇప్పుడు నేను ఒకటి తీసుకున్నాను మీషోలో. నా దగ్గరకొచ్చిందది. నేను చూస్తే అసలు నాకు క్వాలిటీ అస్సలు బాగాలేదు. సో, బాగాలేదు, క్వాలిటీ బాగాలేనిది నేను కొనుక్కున్నప్పుడు నాకు బాగాలేదు అనేసి నేను రిటర్న్ ఇచ్చేస్తానా? లేదు అంటే నా దగ్గరే పెట్టుకుంటానా పోతే పోనీలే అని? అలా పెట్టుకోం కదా! మనం కొనుక్కున్నాం కదా! కొనుక్కున్నప్పుడు మనం అలా క్వాలిటీ బాగాలేనప్పుడు ఎలా రిటర్న్ చేయకుండా ఉంటాం? 100% రిటర్న్ చేస్తాం కదా! యాస్ ఏ కస్టమర్. ఓకేనా? సో, అందుకనేసి క్వాలిటీ ప్రొడక్ట్స్ మెయింటైన్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో, అందుకని ఎవరైనా సరే బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళు కంపల్సరీ ఒకటికి 100 సార్లు ఆలోచించుకొని మంచి క్వాలిటీ ప్రోడక్ట్సే తీసుకురండి. అప్పుడు మీకు రిటర్న్స్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి. లాస్ అనేది చాలా తక్కువగా అవుతుంది. ఓకేనా? అండ్ నెక్స్ట్ ఏంటంటే మీషోలో ఇలా హై రిటర్న్స్ ఉంటే, క్వాలిటీ ఇష్యూస్ వల్ల హై రిటర్న్స్ గనుక ఉంటే సెల్లర్ అకౌంట్ బ్లాక్ కూడా చేసేస్తారు. ఓకేనా? సో, ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. అందుకని క్వాలిటీ ప్రోడక్ట్స్ అనేవి మెయింటైన్ చేయండి. ఓకేనా?